నమస్తే అమ్మా. ఏమ్మా, బాగున్నారా? నమస్కారం. నమస్కారం.
Happy Diwali sir.
Happy Diwali అమ్మా.
GST తగ్గించి మమ్మల్ని చాలా సంతోషపరిచారు.
హ్యాపీ దివాళీ. వద్దు, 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 వద్దు. ఆయిల్ వేసావమ్మా దీంట్లో? ఆయిలేనా?
సార్, వాటర్ సిస్టమ్ సార్, water పోస్తే వెలిగిద్ది. Water system.
Water పోసి ఇస్తారా? ఎంత టైం ఉంటుంది?
అరగంట ఉంది సార్.
అరగంట. ఎంత దీని రేట్ ఎంత?
బాక్స్ కార్ వస్తాయి సార్, 150 రూపాయలు.
150 రూపాయలమ్మా. ఇది కొంటున్నారా అందరూ?
ఆ, కొంటున్నారు సార్. దివాళీగా సార్, అందరూ కొంటున్నారు.
అందరూ కొంటున్నారు. ఎన్ని తెప్పించావమ్మా?
ఒక 500 తెప్పించుకున్నాం.
ఎక్కడ తెప్పించావమ్మా ఇవన్నీ?
ఇవన్నీ మనకి వేరే రాష్ట్రం నుంచి వస్తుంటాయి సార్.
ఇక్కడ తయారు చేయడం లేదా?
ఇక్కడ తయారు లేదు.
ఉమ్.
Wholesale market sir.
Okay అమ్మా.
మీ యొక్క ఆధ్వర్యంలో అందరం కూడా కలకలగా చలచలగా అందరం చక్కగా ఉన్నాం సార్. జిఎస్టీ తగ్గించారు, మా పేదలకు ఎంతో శుభకార్యంగా అందంగా ఉంది. చాలా సంతోషం సార్.
అన్నీ మంచిగా బాగా జరుగుతున్నాయి కదా ఇప్పుడు అన్నీ?
సూపర్ సార్, సూపర్ 6 కూడా super ఉన్నాయి సార్.
Thank you, Thank you అమ్మా, thank you. Happy Diwali, happy Diwali అమ్మా. దీపావళి శుభాకాంక్షలు అమ్మా. నమస్కారం అమ్మా. Thank you అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం బ్రదర్, బాగున్నారా?
మీరు మాకు ఆదర్శం సార్.
Thank you అమ్మా, thank you, very nice.
Thank you sir.
Thank you. నిన్నే అమరావతి సిఆర్డి ఆఫీస్ తయారు చేసాం.
మీ ఆధ్వర్యంలో సార్. మీకు ధైర్యంగా ఉన్నామంటే మీ కారణం. మా పిల్లలు భవిష్యత్తు బాగుండాలి సార్.
బాగుంటుంది.
ఎక్కడెక్కడ చదువుకొని ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారు సార్.
చాలా బ్రహ్మాండంగా ఉండి చేద్దాం.
Thank you sir.
Thank you.
నమస్కారం అండి.
ఏం బ్రదర్?
నేను పాపులర్ సుమారు పిచ్చయ్య గారి అబ్బాయినండి.
ఓ, అచ్చా.
చుక్కపల్లి పిచ్చయ్య గారి అబ్బాయిని. గతంలో కూడా మిమ్మల్ని కలిశాను. నాన్నగారు చనిపోయినప్పుడు మీరు మా ఇంటికి కూడా వచ్చారు సార్.
అవునవునా, నాకు ఐడియా ఉంది.
మీరు వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు మా షాపులో కూర్చుంటుండేవారంట అప్పుడు.
అవును, అప్పుడు తిరుపతిలో షాప్ ఉండేది.
మా వాళ్ళు చెప్పేవారు అన్నమాట. అవును సార్. మా మనవరాలు సార్ మిమ్మల్ని చూడటానికని వచ్చింది.
గుడ్. ఏం చదువుతున్నావు? 7th class చదువుతున్నామ్మా. ఎక్కడ? ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో. ఓకే.
సార్, జిఎస్టీ బెనిఫిట్ అంతా పాస్ ఆన్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఎంత ఉంది మనకు జిఎస్టీ? మీకు ఎంత ఇచ్చారు? ఏ రేట్లో వస్తుంది?
ఇప్పుడు గతంలో 10, 12%, 18% ఉండేది సార్. దాన్ని 5% చేశారు. 18% ఉన్న 13% బెనిఫిట్ పాస్ ఆన్ చేస్తున్నాము. బాక్సుల మీద అన్నిటి మీద వేసి 13% బెనిఫిట్ సార్. అదే 10% ఉన్నదాన్నేమో, 12 ఉన్నదాన్నేమో 7% పాస్ ఆన్ చేస్తున్నాం.
ఫైట్ చేశారు.
5 చేశారు.
ఏంటమ్మా, మీరు అంత కొంటున్నారా? ఎక్కడమ్మా మీది? ఓకే, మరి నువ్వేం చేస్తావమ్మా? పని చేస్తున్నామ్మా. ఇప్పుడు తగ్గినాయా రేట్లు?
అడ్వర్టైజ్మెంట్స్ కూడా చూసాను. అందరికీ పండగ కదా.
అంటే అది సరే అమ్మా, మీరు కొంటున్నారు కదా, ముందుకి ఇప్పటికి జిఎస్టీ దేంట్లో దేంట్లో మీకు వ్యత్యాసం కనపడుస్తూ ఉంది? కొన్నారు కదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్నారు కదా, ఏంటి మీ యొక్క
లాస్ట్ మంత్ కొన్నప్పుడు 5,000 6,000 అలా అయ్యేది మాకు నెలకి. తర్వాత ఇప్పుడు 4,000 చిల్లర 3,000 అలా అవుతుంది.
అంటే ఎంత బెనిఫిట్ ఉందమ్మా కుటుంబానికి?
మాకు అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే మాకు సాటిస్ఫైడ్ అండి. మాకు 10K variation వస్తుంది, 2,000, 1,000 అలా వేరియేషన్ వస్తుంది కొనాలని.
ఓవరాల్గా నెలకి ఎంత ఖర్చు పెడతారు మీరు మీ కుటుంబం వీటన్నిటిపైన, కొనుగోలు పైన?
5,000.
5,000 ఖర్చు పెడతారు. 5,000 ఖర్చు పెడితే ఒక 10% తగ్గితే 500 రూపాయలు మిగులుతుంది.
మొన్న ప్రీవియస్గా ఎల్ఐసి ప్రీమియం కట్టానండి, దాంట్లో 0% జిఎస్టీ అన్నారు.
అవునమ్మా, ఎల్ఐసి కట్టారా?
దాంట్లో
ప్రీమియం కట్టారా?
అవునండి, ఈ నెల కట్టాను, లాస్ట్ మంత్.
ఎంత కట్టారు?
2,500 కట్టాను ఎవ్రీ మంత్. ఇప్పుడు 2,300 అలా పడుతుంది నాకు.
మీకు మామూలుగా 18% దాంట్లో
అవును, దాంట్లో 0% ఇన్సూరెన్స్.
చేశారు. అంటే 12%, 18% వచ్చింది.
12% 0%కి మాకు బెనిఫిట్ అనిపిస్తుంది.
ఓకే.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే సాటిస్ఫైడ్.
Okay, good. నువ్వేం చేస్తావా?
క్లర్క్ అండి, రేణిగుంట మాది. అదే వీక్ అదే రేపు పండగ కదా సార్. నేను బాబుకి కొందామని.
హిందూ ఆఫీసులో పనిచేస్తారండి సార్, Hindu paper office.
Hindu పేపర్లో చేస్తారా? ఇక్కడ విజయవాడ, తిరుపతిలో పనిచేస్తారా? రేణిగుంటలో పనిచేస్తావా? నువ్వేం చదువుతున్నావు ఏమ్మా?
Ninth class.
Ninth class. ఎక్కడా?
Saint John's. Saint John's.
Saint John's.
ఇక్కడ ఇక్కడ చేస్తున్నారు.
MNM.
ఓకే అమ్మా,
మనకి
మొన్న డిఏ రేట్స్ కూడా తగ్గించారు కదా సార్, డిఏ రేట్స్ కూడా తగ్గించారు.
రండి. ఏమ్మా?
Thank you so much sir.
చేసామ్మా, చేసాం, చేసామ్మా ఎంప్లాయీస్.
నుంచోనా?
Thank you అమ్మా, మంచిదమ్మా, thank you అమ్మా. నమస్కారం మేడం. నమస్కారం, నమస్కారం, నమస్కారం.
సార్, బాబు గారు ఒక్క ఫోటో అండి సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క ఫోటో సార్, సార్ ఒక్క ఫోటో అండి ఒక్క ఫోటో సార్, సార్ ఒక్క ఫోటో సార్.
రా రా రా. కరెక్ట్.
చాలా సంతోషం సార్.
ఓకే అమ్మా, నమస్కారం, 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 నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. అంటే బాగున్నావా? ఇవన్నీ అమ్ముతున్నావా? ఏమాత్రం అమ్ముతున్నావు?
రోజు 10,000 అలాగే.
ఏమేమి అమ్ముతున్నావు?
ఏ ఫ్యాన్సీ సార్, చౌలీలు.
ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉండదా?
ట్యాక్స్ ఉండేది సార్.
ఇప్పుడు?
ఇప్పుడు పర్లేదు సార్.
ఓకే, ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది.
తగ్గింది.
ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా?
QR code sir.
ఆ?
అవును సార్.
ఎవరన్నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లు పెడుతున్నారా? ఎంతమంది చేస్తున్నారు?
అందరూ దీనికే సార్. అందరూ కొంతమంది క్యాష్ ఇస్తారు, కొంతమంది.
ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు, ఎంతమంది ఇది చేస్తున్నారు?
అంటే మినిమం 100%లో 90% అమ్మో దీని ఫోన్పే కొడితే 10% క్యాష్ ఇస్తుంది.
10%కి వచ్చారు. నేను కూడా ఈజీ అయిపోయింది.
అవును సార్.
Thank you Rama. Thank you.
Thank you.
ఏంటా ఏం చేస్తున్నారు?
ఎలక్ట్రికల్ దీపాలు పెడుతున్నాం సార్.
ఇప్పుడంతా ఎలక్ట్రికల్ దీపాలకు వచ్చేసారా?
అవును సార్.
అవి కూడా పెడుతున్నావా?
అవును సార్. ఇదైతే వాటర్ టచ్ చేస్తే కనుక లైట్ వెలుగుతుంది సార్.
ఎంత టైం అవుతుంది?
8 అవర్స్ వెలుగుతుంది సార్. అంటే వన్ డే వాడుకోవచ్చు, లేదా రెండు కావచ్చు, బ్యాటరీ లెస్ వాడుకోవచ్చు.
8. ఇవి ఎన్ని గంటలు ఉంటాయి ఇవి?
సేమ్ అది కూడా 8 అవర్స్ ఉంటాయండి.
ఇవి కూడా 8 అవర్స్ ఉంటాయి.
కాకపోతే దీనికి బటన్ మోడల్ ఇచ్చారు, కొవ్వొత్తి మోడల్ ఇది. ఇదైతే కనుక దీపం మోడల్.
ఇది ఎంత కాస్ట్ ఇది?
ఇది 20 రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్.
సేల్స్ 20 రూపాయలు. ఇది
ఇదైతే కనుక 12 రూపీస్ అమ్ముతున్నాం.
12 రూపాయలకి అమ్ముతున్నారు.
12 రూపాయలు అమ్ముతున్నాం సార్.
ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు ఇవన్నీ?
ఇవన్నీ మాకు వన్ టౌన్లో ఉన్నారు, లేదా కలిసికట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నాం.
బొమ్మని తెప్పిస్తారు. ఏంటమ్మా, హ్యాపీ దీపావళి అమ్మా.
బాగున్నాం సార్. Same to you sir.
Deepavali శుభాకాంక్షలు.
Sir, మేము ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లోనే ఉన్నాం సార్.
ఏం చేస్తారమ్మా మీరు?
ఇంటర్ అయిపోయింది.
ఇంట్లో ఉంటారు. ఇంటర్మీడియట్ అయింది. నువ్వమ్మా?
నాది కూడా సార్, ఇంటర్మీడియట్ అయిపోయింది.
ఇంటర్మీడియట్ అయిందమ్మా. పేరెంట్స్ ఏం చేస్తారమ్మా?
Parents, mummy house wife sir, daddy auto
మీరమ్మా?
Tea stall మాది, మా మమ్మీ హౌస్ వైఫ్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు లక్ష్మి గారు.
thank you అమ్మా, Thank you, thank you అమ్మా.
హ్యాపీ దివాళీ సార్.
ఇంకేంటా, ఇంకేంటి బాగున్నావా?
చెప్పండి సార్. బాగున్నాను సార్.
ఇంకేంటి చెప్పు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు వ్యాపారం?
అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు, ఇప్పుడు నాకు వచ్చి 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. అన్ని ఐటమ్స్ అనమాట. ఇప్పుడు దివాళీ కదా, మళ్ళీ రేపటి నుంచి టోపీలు పిల్లలకి, స్వెటర్లు, చలికాలం కదా అది, మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపీలు కూడా అమ్ముతాం.
అంటే సీజనల్గా ప్రతి ఒక్కటి చేస్తూ ఉంటాం.
సీజన్ వారీగా ప్రతి ఒక్కటి అందరికి అందుబాటులో ఉండేది ఆ సీజన్స్.
ఏ సీజన్లో వీలైతే ఆ సీజన్ బట్టి.
ఇప్పుడు వరకు రెయిన్ కోట్లు అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు దీపావళి వచ్చింది, వర్షాలు తగ్గినాయి కదా,
మళ్ళీ ఇది అయిపోయిన దీపావళి అయిపోయినాక
స్వెటర్లు, టోపీలు పిల్లలకి వెచ్చగా ఉండడానికి ఇంటర్వేర్ ఐటమ్ అనమాట.
మళ్ళీ ఇది వస్తుంది.
అవునండి, అవి కూడా మిగులుతున్నాయి.
ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తూ ఉంటాం వస్తువుల్ని?
అంటే సంవత్సరానికి 3 రకాల వ్యాపారం చేస్తున్నాను. ఇది పండగ ఫెస్టివల్ కదా, రాగి పండుగ వచ్చినప్పుడు రాఖీలు అమ్ముతున్నాము. అలా అవన్నీ 2 డేస్ వ్యాపారం అన్నమాట.
ఈ 2 డేస్లో రాఖీలు అమ్ముతాము.
అంటే సీజనల్ వ్యాపారాలు చేస్తున్నమాట.
సీజనల్ వ్యాపారం సార్.
సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా?
నష్టమైతే ఏం లేదండి, అప్పటికప్పుడు తీసుకొచ్చి
ఏది మామూలు నీకు? అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా.
అది లేదండి, దానికి తగ్గట్టు అనమాట. ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే ప్రతి సంవత్సరం
మళ్ళీ ప్రొక్యూర్మెంట్కి పోవాలి కదా నువ్వు, అంటే వేరే దగ్గర పోయి కొనుగోలు చేయాలి కదా.
అంటే ప్రతి ఒక్కరికి అవసరమైన ఐటమ్సే అమ్ముతున్నాం అనమాట. అందువల్ల ఇప్పుడు కస్టమర్కి ఇవన్నీ ఇప్పుడు రేపు అవసరం.
నువ్వే మంచి ష్రూడ్ బిజినెస్ మ్యాన్వి.
అవును సార్.
అంటే ఏ సీజన్లో ఏమేమి అమ్మాలి.
ఇది మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీగా సేల్ ఉందన్నమాట.
ఇప్పుడు జిఎస్టీ వచ్చింది కదా, దీనివల్ల లాభం ఏంటి?
జిఎస్టీ వచ్చిందల్లా అంటే కొంత ముందు 18 ఉండేది కదా, ఇప్పుడు కొంచెం తగ్గించారు. దానివల్ల ఇంకొంచెం తక్కువగా అమ్మగలుగుతున్నాం. ఇదివరకు కస్టమర్ 20 రూపీస్ అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు 6 కలిపి 100కి ఇవ్వగలుగుతున్నాం. అంటే 5 కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది.
కొంటున్నారు అందరూ?
నాకు కొంటున్నారు సార్.
జిఎస్టీ వల్ల అన్నీ తగ్గాయి కదా ధరలు.
అవును సార్, నిత్యావసర వాళ్ళకి చాలా తగ్గించారు సార్.
ఇప్పుడు రెండే రెండు స్లాబులు పెట్టాము.
అవునా సార్?
ప్రధానమంత్రి గారు, ఒకటి 5%, ఒకటి 18%.
అవును సార్.
ఇక్కడవన్నీ 0%.
అవునండి, ఈ తిండి అవసరాలకు సంబంధించిన చాలా తగ్గించారు.
తగ్గించేశారు.
పాల మీద తీసేశారు.
అవును, పాల మీద తీసేశారు.
కొన్ని కొన్ని ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేశారు అన్నమాట.
అది చేశారు, అవన్నీ చేశాం. మొన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు, కర్నూలుకు వచ్చారు, చూసావా?
అవును. చూసానండి, ప్రోగ్రామ్ చూసాను.
చూసావా? దీనివల్ల లాభమా నష్టమా ఈ జిఎస్టీ తగ్గించారు?
చాలా మందికి కూడా 10% తగ్గినట్టే సార్. ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వస్తువులు 100కి 5 రూపాయలు తగ్గినట్టేగా. ప్రతి కస్టమర్కి కూడాను 100 రూపాయలు పాలకి జిఎస్టీ 5 రూపాయలు ఉంటాయి. ఇప్పుడు తగ్గించారు. తగ్గించారంటే మాకు 5 రూపాయలు తగ్గినట్టేగా.
అవును.
ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను 10% తగ్గింది సార్. ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు 10,000 రూపీస్ తగ్గించారు సార్. మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా, ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది.
అవును.
ఎల్ఐసి పాలసీ మీద కూడా తగ్గించారు ఇప్పుడు.
హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది, లైఫ్.
అవునండి.